ప్రియ స్నేహితులారా, రేడియో వెరిటాస్ ఏషియా తెలుగు విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. డిసెంబర్ 3వ తారీఖున శ్రీసభ మనల్ని పునీత ఫ్రాన్సిస్ శౌరివారి పండుగను కొనియాడమని ఆహ్వానిస్తుంది. మరి ముఖ్యంగా భారతదేశంలో క్రైస్తవులకు, కథోలికులకు ఫ్రాన్సిస్ శౌరివారి పండుగ ఎంతో గొప్ప దినము. ఎందుకనగా క్రీస్తు సువార్తను తూర్పు దేశాల్లో వ్యాపింపచేయుటకు ఫ్రాన్సిస్ శౌరివారు తన సొంత దేశాన్ని వీడి పునీత ఇన్యాసిపురి లొయోలా వారితో వారి ప్రోద్బలం వల్ల ఒక వేద వ్యాపకునిగా భారతదేశానికి తరలివచ్చి యేసు సభ గురువుగా మన దేశంలో స్థాపించిన నాటిన ఆ విశ్వాస బీజాలు వారి వేద వ్యాపకము ద్వారా అంచెలంచెలుగా ఎదిగి ఉన్నాయి. మరి ఈ సంవత్సరం గోవా రాష్ట్రంలో ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి ఫ్రాన్సిస్ శౌరి వారి అవశేషాలను భక్తుల సందర్శనార్థమై బయట ఉంచుతుండగా, ఈ సంవత్సరంలో మరి ముఖ్యంగా ఫ్రాన్సిస్ శౌరి వారి పండుగను కొనియాడుట, వారి స్మరణను ధ్యానిస్తూ వారి జీవిత మార్గాన్ని, వారు జీవించిన పుణ్య జీవితాన్ని మనం కూడా ఆలంబన చేసుకుంటూ నేటి రోజున సువిశేషంలో యేసు ప్రభు పలికినట్లు యేసు చేసిన ప్రార్థన ద్వారా, బిడ్డల దీవెన ద్వారా, ధన్యుల స్మరణ ద్వారా మనం ఎటువంటి విధంగా ఆధ్యాత్మిక పరిపక్వతను పొందగలమో ఫ్రాన్సిస్ శౌరి వారి జీవితాన్ని చూసి వేద వ్యాపకులుగా మన సంఘాలలో, మన పరిసరాలలో ఏ విధంగా క్రీస్తు సువార్తను చాటగలం అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. 15వ శతాబ్దంలో ఫ్రాన్సిస్ శౌరి వారు భారతదేశానికి వచ్చినప్పుడు ఆయన గ్రామాలు, పట్టణాలు తిరిగి ఒక చేతిలో క్రీస్తు శిలువను, మరొక చేతిలో గంటను పట్టుకొని మోగించుకుంటూ నడుస్తూ వెళ్ళినప్పుడు ప్రజలు ఆయనను వినుటకు, ఆయన బోధించే సత్యాలను ఆలకించుటకు ఎలా వెంబడించారో నేటి రోజున ఫ్రాన్సిస్ శౌరి వారి సుమాతృక మనందరికీ ఆదర్శమవ్వాలి. నేటి సువిశేషంలో యేసు ప్రభు ఈ పరలోక ప్రార్థనను చేస్తూ, తండ్రి, ఓ పరలోక తండ్రి, భూలోకములకు అధిపతి, నీవు ఈ జ్ఞాన విషయములను వివేకులకును మరుగుపరచి పసిబిడ్డలకు వినమ్రహృదయులకు ప్రసాదించితివి. తండ్రి, నీవు నాకు సమస్తమును అప్పగించి ఉన్నావు. నేను పొందుకున్న దానిని వినయులకు వినమ్రులకు అందిస్తూ వారి ద్వారా ఈ ప్రపంచములో నీ రాజ్యమును నెలకొల్పుటకు వారికి తగిన శక్తిని ప్రసాదించుము అంటూ యేసు ప్రభు ఈ పరలోక ప్రార్థనను తండ్రికి చేస్తున్నాడు. మరి ఫ్రాన్సిస్ శౌరి వారి జీవితం కూడా ఆ కోవకు చెందినదే. పెద్ద చదువులు చదివి ఫ్రాన్స్ దేశంలో ప్యారిస్ నగరంలో ఎంతో గొప్ప చదువులు చదివినప్పటికీ ప్రపంచ పోకడలకు ఆకర్షితులు అయ్యే అవకాశాలు ఉన్నప్పటికీ ఇన్యాసిపురి వారి ప్రోద్బలం ద్వారా ఆయన పొందిన ఆ ఆహ్వానాన్ని స్వీకరించి భారతదేశానికి తిరిగి వచ్చి ఇక్కడ ఒక వేద వ్యాపకునిగా ఆయన జీవించిన జీవితం మనందరికీ ఆదర్శమవ్వాలి. యేసు సల్పిన ఆ ప్రార్థన కేవలం పునీతులకు మాత్రమే కాకుండా మనందరికీ వర్తిస్తుంది. ఎప్పుడైతే మనం వినయ హృదయముతో వినమ్రతతో జీవిస్తామో తండ్రి దేవుడు పరలోక భూలోక విషయంలో మనకు కూడా ప్రసాదిస్తూ మన జీవితాల ద్వారా, వ్యక్తిగత జీవితాల ద్వారా, సంఘ జీవితాల ద్వారా ప్రపంచంలో క్రీస్తు సందేశాన్ని, దేవుని రాజ్యాన్ని నెలకొల్పుటకు మనకు కావలసిన శక్తిని ప్రసాదిస్తారు. మరి పునీత ఫ్రాన్సిస్ శౌరి వారి జీవితాన్ని పోలి మన పరిసరాలలో, మన చుట్టుప్రక్కల ప్రదేశాలలో, మన విచారణలో, మన సంఘాలలో వేద వ్యాపకునిగా మారగలమా? మనం క్రీస్తునాథుని ప్రార్థనను అనుసరించి జీవించగలమా? ఆలోచిద్దాం, ప్రార్థిద్దాం. ఆమెన్.